ఆంధ్రప్రదేశ్లో 2019 ఎన్నికల్లో భారీ మెజారిటీతో 150 సీట్లలో అఖండ విజయం సాధించిన వైఎస్ కాంగ్రెస్ పార్టీ 2024 ఎన్నికల్లో కేవలం 10 స్థానాల్లో మాత్రమే గెలిచి ఘోర పరాజయం చవిచూసింది. సీఎం పదవికి రాజీనామా చేసి భారీ మెజారిటీతో గెలిచిన కూటమిలో భాగమైన చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోదీ గారికి, కూటమిని నిలబెట్టిన పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు అభినందనలు తెలియజేస్తున్నారు.
బీజేపీకి, ఆ కూటమిలో ఉన్న చంద్రబాబు గారికి, ఆ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ కూడా వాళ్ళ గొప్ప విజయానికి అభినందనలు.
మూడు పార్టీలను సమిష్టి కృషితో నిలబెట్టి రాజకీయాలు శాశ్వతం కాదు, దేశం శాశ్వతం అని తెలుగుదేశంతో పొత్తుకు మనకు సీట్లు ముఖ్యం కాదు, జగన్ను అధికారం నుండి దింపడం ముఖ్యమని తొడగొట్టి 2024 ఎన్నికల్లో తప్పకుండా అధికారంలోకి వస్తామని చెప్పి మరి
జగన్ గుర్తు పెట్టుకో, ఆ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
కేవలం 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాల్లో గెలిచి 100% స్ట్రైక్ రేట్ సాధించిన పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు తన మామ పవన్ కళ్యాణ్ గారికి ట్వీట్ రూపంలో అభినందనలు తెలియజేశారు. ఇంతకీ అల్లు అర్జున్ గారు ఏం పోస్ట్ చేశారంటే, సంవత్సరాల తరబడి ప్రజలకు సేవ చేయాలనే మీ కృషి, అంకితభావం, నిబద్ధత ఎప్పుడూ నా హృదయాన్ని హత్తుకుంటాయి. ప్రజాసేవలో మీ ప్రయాణం మరింత విజయం సాధించాలని కోరుకుంటున్నా అని ట్వీట్ చేశారు.